మణిగారు ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నారు అంతా ఒకసారి చూశారు కదండి ముందు వీడియోలో. ఇప్పుడు అసలు వారు ఏ విధంగా దీన్ని చేయగలుగుతున్నారు, అసలు వీటి పేరు కూడా కొన్ని తెలియదండి, వారి మాటల్లోనే మనం విందాం. మణిగారు చెప్పండి మాకు, మీ యొక్క ఈ వీటిని ఏ విధంగా మీరు ప్రాపగేట్ చేసుకున్నారు, అసలు ఏంటి వీటి పేర్లే తెలియదు, చూడటానికైతే ఒక బృందావనం లాగా ఉంది, మమ్మల్ని మేము మైమర్చిపోయేలాగా ఉంది. వీటి గురించి కొద్దిగా చిన్నగా వివరించండి మణిగారు.
ఇవన్నీ కూడా అంచెలంచెలుగా, అంచెలంచెలుగా తెచ్చుకున్నవేనండి. 31 సంవత్సరాలయింది ఇంట్లో దిగి.
అబ్బా! హ్మ్.
అంతకన్నా ముందే సైట్ కొన్నప్పుడే, సైట్ 1987లో కొన్నా అండి. పెళ్ళికి కొంచెం ఒక 4, 5 రోజుల ముందనమాట.
హ్మ్.
90లో ఇల్లు కట్టడం మొదలుపెట్టాను. 92కి కంప్లీట్ అయింది.
హ్మ్.
31 ఇయర్స్ నుంచి కూడా ఏదో ఒక మొక్క వేస్తూనే ఉన్నానండి. మొదటైతే చామంతులు, బంతి అలాంటివి పక్కనే ఉన్న అమ్మ, నాన్నగారి ఇంటి నుంచి తెచ్చి వేసుకునేదాన్నండి. ఆ మట్టి కూడా అక్కడి నుంచి తవ్వి తెచ్చుకునేదాన్ని. వాళ్ళకి చాలా చెట్లు ఉండేవండి. పెద్ద సైట్ ఖాళీ జాగా అనమాట వాళ్ళది.
హ్మ్.
ఆ వేప చెట్లు, మామిడి చెట్లు, ఉసిరి చెట్లు ఒకటేంటంటే చాలా ఉండేవన్నమాట. ఆ ఆకులన్నీ కూడా కింద మట్టిలో రాలుతూ ఉండేవండి. అలాగే నాన్నగారు ఉన్నప్పుడు రోజంతా వేడి నీళ్ళు మరిగించేవారండి. ఈ పుల్లలన్నీ చెట్లు ఉండడం వలన ఆ పుల్లలు, ఆకులు అన్నీ పెట్టి మరిగించేవారనమాట.
అది.
నేను మట్టి తవ్వుకోలేక కొంచెం తవ్విన తర్వాత ఇంకా ఓపిక లేక ఆ బూడిద, ఆకులు కలిసున్న మట్టి పైపైనంతా తెచ్చేసుకునేదాన్నండి. అప్పుడు ఇప్పుడున్నంత అవేర్‌నెస్ లేదు. ఇలా ఇప్పటిలాగా సోషల్ మీడియా గాని, వాట్సాప్ గ్రూపులు గాని, యూట్యూబ్‌లు గాని తెలీదండి.
అదే. అవును.
ఫోన్‌లే లేవు కదా!
అవునవును. హ్మ్.
అలా తెచ్చుకునేదాన్నండి. అలా వేసిన మట్టి, అలా మట్టి వేసి పాటింగ్ మిక్స్ అది తెచ్చి వేసి అందులో ఏ మొక్క పెట్టినా సరే ఇప్పటి వరకు కూడా మార్చని కుండీలు ఇంకా నా దగ్గర ఉన్నాయండి.
అబ్బా! హ్మ్.
పైనుంచి కూడా నేనెప్పుడు ఏది వేయలేదు, ఇవ్వలేదనమాట. నాకు తెలీదు కూడా. మళ్ళీ మధ్య మధ్యలో పోషకాలు ఇవ్వాలి అన్న విషయం కూడా నాకు తెలీదు అప్పట్లో.
హ్మ్. హ్మ్.
30 ఏళ్ల క్రితం.
అది. హ్మ్.
అందరూ అడిగేవారు, ఏమి ఇవ్వము అంటారు, ఏమి చేయమంటారు, నీళ్ళు ఒకటే పోస్తే ఎలా బ్రతుకుతున్నాయి, ఇంత పచ్చగా ఎలా ఉంటున్నాయి, పువ్వులు ఎలాగొస్తున్నాయి అని చాలామంది ప్రశ్నించేవారనమాట. నాకు అర్థమయ్యేది కాదు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆకులు బూడిద.
ఏం జరుగుతోందో నాకు అర్థమయ్యేది కాదండి.
అదే. అదే. ఆ!
బ్రతికుండడం అయితే 25 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా ఉన్నాయన్నమాట. సరే అండి, ఇప్పుడు నాకు తెలిసిన కొన్ని మొక్కల పేర్లు చెప్తానండి.
చెప్పండి.
ఇది ఫెర్న్ అండి.
ఫెర్న్.
ఫెర్న్లో ఒక వెరైటీ అనమాట.
హుహు. హ్మ్.
దీన్ని చార్లీ వైన్ అంటారు.
Charlie wine.
Charlie wine అంటారు.
అవి కూడా స్టెమ్‌తోనే ప్రాపగేట్ అవుతాయండి?
అవుతాయండి. చిన్న కొమ్మ వేసినా సరే అయిపోతుందండి.
ఓకే. ఓకే. ఓకే.
ఇదేమో పెళ్ళియోనియా రిపెన్స్ అంటారండి దీన్ని.
రిలోనియా రిపెన్స్.
పెళ్ళియోనియా రిపెన్స్ అంటారండి.
ఆ!
ఇవి చూడండి, ఇవన్నీ కూడా సింగోనియం ప్లాంట్స్ అండి.
ఆ!
యారో హెడ్ ప్లాంట్స్ అనమాట, Indoor plants.
ఆహా! Okay. Okay. Okay.
ఇది మళ్ళీ ఫిలోడెండ్రాన్ సిల్వర్ అండి.
ఆహా! ఓకే. ఓకే.
ఇది బెగోనియా అండి, రెడ్ ఫ్లవర్స్ వస్తాయి బెగోనియా.
ఎక్కడండి? ఆహా! ఆ!
ఇది వాండరింగ్ జ్యూ అండి.
ఓకే.
ఇది వాండరింగ్ జ్యూ. ఇది టాంగిల్డ్ హార్ట్ అండి. ఇవన్నీ కూడా చిన్న స్టెమ్ కటింగ్తో ప్రాపగేట్ చేసుకోవచ్చండి. ఇది ఆగ్లోనేమా అండి. ఆగ్లోనేమాలో చాలా వెరైటీస్ ఉంటాయండి. అందులో ఇది ఒకటి అనమాట. గ్రీన్ మీద పింక్ స్పాట్స్. దీని పేరు పర్పుల్ హార్ట్ అండి. ఆకుల రంగు చక్కగా ఉంటుంది పర్పుల్ కలర్లోను. ఇది కూడా సింగోనియంలో ఇంకో రకం అండి. ఇది జడ్జెడ్ ప్లాంట్. ఇది చాక్లెట్ మిల్క్ బాటిల్ అండి. మా అబ్బాయి దగ్గరికి కెనడా వెళ్ళినప్పుడు వాళ్ళు బయట పడేస్తా ఉంటే తెచ్చి మొక్క పెట్టాను ఇందులోను. ఈ కళ్ళు కూడా అక్కడి నుంచే తెచ్చినవండి. ఇది కూడా ఫిలోడెండ్రాన్లో ఒక వెరైటీ అండి. ఇది అది ఒకటే. ఇది కూడా ఫిలోడెండ్రాన్ అండి. ఇది చూడండి ఎంత అందంగా ఉందో. ఇది కూడా ఆగ్లోనేమాలో ఒక రకం. ఇది చూడండి, ఇది డిస్పోజబుల్ వాటర్ బాటిల్ అండి.
హ్మ్.
దీనికి చుట్టూ కన్నాలు పెట్టి వాండరింగ్ కొమ్మలు చిన్న చిన్నవి పెట్టాను. ఒక వారం 10 రోజులు అవుతుందండి పెట్టి, కొంచెం పెరిగింది. ఇది ఇలాగా బాగుంటుందండి. ఆగ్లోనేమాలో ఇంకో వెరైటీ అండి. ఇది సింగోనియం మళ్ళీ. ఇది బిర్యానీ పాట్ అండి, దానికి రంగు వేసాను. ఇది గమ్ బాటిల్, అందులో మనీ ప్లాంట్. ఈ బాటిల్స్ టేబుల్ టెన్నిస్ బాల్స్తో వచ్చే బాటిల్స్ అండి. మా కొలీగ్ ఒక ఆవిడ ఫ్రెండ్ ఆఫీస్లో చాలామందికి చాలా బాటిల్స్ ఇచ్చేవారనమాట. నేను వీటిని ఇలా యూజ్ చేశానండి, మొక్కల కోసం యూజ్ చేశాను.
ఇవి కూడా వాటర్ బాటిల్స్ అండి. దీన్ని కొంచెం రంగు వేసి వాటర్లోనే ఈ మొక్క పెట్టాను. దీన్ని మంజులా మనీ ప్లాంట్ అంటారండి. మనీ ప్లాంట్లో ఒక వెరైటీ. ఇదేమో ఇత్తడి పూల సజ్జ అండి. వాడటం లేదు కదా అని దీన్ని కొంచెం రంగు వేసి అందులో మనీ ప్లాంట్ పెట్టాను. దీన్ని అంజాయ్ మనీ ప్లాంట్ అంటారండి. ఇది వంటగదిలో బాగా పాడైపోయిన ఒక డబ్బా అండి, ప్లాస్టిక్ డబ్బా. ఇవేమో డిస్పోజబుల్ గ్లాసులు అన్నమాట. దీనికి కొంచెం రంగు వేసి మొక్క పెట్టానండి. చాలా అందంగా తయారైంది ఇది. అలాగే ఇవి డ్రింక్ బాటిల్స్ అండి. ఇది మాజా బాటిల్, పైన స్పైడర్ ప్లాంట్. ఇది మళ్ళా సింగోనియంలో ఇంకో వెరైటీ అండి. ఇవన్నీ కూడా కోలియస్లో రకాలండి. ఈ బాటిల్స్ కూడా డ్రింక్ బాటిల్స్ అన్నమాట. కట్ చేసి ఇలా పెట్టానండి. ఇది పిల్లలు ఆడుకునే బొమ్మ పైనాపిల్ అండి. ఇందులో చిన్న కోలియస్ కటింగ్ పెడితే చక్కగా నాటుకుంది. ఇక్కడ ఎక్కువగా మనీ ప్లాంట్స్ ఉన్నాయండి దీని మీద. ఇదేమో సిల్వర్ సాటిన్ మనీ ప్లాంట్ అంటారండి దీన్ని. సిల్వర్ సాటిన్ మనీ ప్లాంట్ అంటారండి. ఇదేమో నియాన్ మనీ ప్లాంట్ అండి.
ఓ నాయన, ఎన్ని పేర్లు ఉన్నాయి.
ఇది ఎంజాయ్. ఇది మళ్ళీ సింగోనియంలో వెరైటీ అండి. ఇది ఇందులో రెండు ఉన్నాయి, రెడ్ లీవ్స్, ఇది గ్రీన్ లీవ్స్. ఇది కూడా మనీ ప్లాంట్ అండి. ఇది మళ్ళీ ఫిలోడెండ్రాన్ అండి, మనీ ప్లాంట్ కాదు ఇది. ఇది మంజులా మనీ ప్లాంట్ అండి. ఇది వాటర్లోనే ఉందన్నమాట. ఇది ప్లాస్టిక్ బాటిలే కట్ చేసి ఇలా చేశానండి. ఇది కూడా ట్యాబ్లెట్స్ తోట దేనితోనే చంటి పిల్లలకి వాడే మందో దేనితోనే వచ్చిన బాటిల్ అండి. వాళ్ళు బయట పడేసినప్పుడు నేను తెచ్చుకుని రంగులు వేసాను, బాగుంది కదా అని.
ఈ కుండీలు కూడా నేను తయారు చేశానండి. సిమెంటులో బట్ట ముంచి, సిమెంటు వాటరు కలిపిన లిక్విడ్లో బట్ట ముంచి తయారు చేసినవండి ఇవన్నీ కూడాను. ఈ రెండు వరుసల్లో ఉన్నవి అవన్నమాట. కాకపోతే ఇదేంటంటే డిస్పోజబుల్ బాక్సులు ఉంటాయి కదండి రౌండ్వి, ఒక పెద్ద బాక్స్లో ఇంకో లోపల పట్టే చిన్న బాక్స్ పెట్టి దానికి చుట్టూ ఆయిల్ రాసి మధ్యలోనేమో సిమెంట్ వేయాలండి. సిమెంట్ అంటే సిమెంటు ఇసుక కలిపిన మిశ్రమం వేయాలన్నమాట అండి. 1:3 అనమాట అండి. 1:3 వేస్తే గట్టిగా ఉంటుంది. 1:4 కూడా వేసి చేసుకోవచ్చు అనమాట అండి. అలాగే కింద కూడా రకరకాల అన్ని ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయండి ఇక్కడైతేను. ఇది మా మనవరాలి షూలో స్పైడర్ ప్లాంట్ అండి. ఇందులో కూడా ఒక చిన్న బాటిల్ 10 రూపాయల డ్రింక్ బాటిల్ కట్ చేసి పెట్టానండి. డైరెక్ట్గా షూలో వేస్తే తొందరగా పాడయ్యే అవకాశం ఉంది అని ఒక చిన్న ముక్క 10 రూపాయల బాటిల్ ముక్క కట్ చేసి అందులో మట్టి వేసి మొక్క పెట్టానండి. ఇది కూడా మనీ ప్లాంట్ అండి. అదొక ఇండోర్ ప్లాంట్. ఇది చూడండి, ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్లో వెనిలా అని ఒకటి వస్తుంది కదండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ మొక్క అండి. దీని ఫ్లవర్స్ వస్తాయి, వాటిని ఎండపెట్టి ఆ పౌడర్తో వెనిలా ఎసెన్స్ తయారు చేస్తారన్నమాట అండి. ఐస్ క్రీమ్లో వాడేది అదే అన్నమాట. అలా ఇది కూడా ఆగ్లోనేమా అండి, ఆగ్లోనేమా పింక్. ఇది మళ్ళీ silver satin pothos, silver satin money plant అన్నమాట అండి. ఇది కూడా స్నేక్ ప్లాంట్లో ఒక వెరైటీ అండి, డబుల్ షేడ్లా ఉంటుంది, డ్వార్ఫ్ వెరైటీ అన్నమాట అండి. ఇది ఆయిల్ can అన్నమాట అండి. నేను మా అబ్బాయి దగ్గర కెనడా వెళ్ళినప్పుడు ఆయిల్ క్యాన్స్ కూడా ఒక 5 తెచ్చుకున్నానండి వస్తున్నప్పుడు. వాటిని ఇలా తయారు చేసి ఇందులో ఇది ఏంటంటే అంజాయి మనీ ప్లాంట్ అండి. ఇది చాలా పెరిగిందండి, కాకపోతే అలా పైకి చుట్టేస్తూ ఉంటాను అనమాట. కింద వేలాడదీస్తే నేలంతా పరుచుకునేంత పొడుగు ఉంటుంది ఇది.
చాలా బాగున్నాయండి. చాలా బాగా పెంచుతున్నారు మీరు.
ఇది బ్రోకెన్ హార్ట్ అండి. దీని పేరు బ్రోకెన్ హార్ట్. పేరు అంత బాగుండకపోయినా మొక్క చాలా అందంగా ఉంటుందండి. అన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సేనండి.
ఓకేనండి.
ఎండ అవసరం లేని మొక్కలు అనమాట. అందుకని మామిడి చెట్టు కింద పెట్టాను. అయినా షేడ్ నెట్ కూడా వేసి ఉంచాను.
మంగమ్మని గారి గార్డెన్. నెక్స్ట్ వీడియోలో ఆవిడ ఎలాంటి వెజిటబుల్ ప్లాంట్స్ పెంచుకుంటున్నారు, ఫ్లవర్ ప్లాంట్స్ పెంచుకుంటున్నారో చూద్దాం. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేస్తారని, ఇంకా మన ఛానల్ ఆదరిస్తారని కోరుకుంటున్నాను.